పర్వాలేదు పర్లేదు పర్లేదు, అలా ఉండు, అలా ఉండు సార్, ఏమవుతుందా? చెయ్యి. ఓకే ఓకే, కంగ్రాచులేషన్ అమ్మా. అందరూ ఫ్యాన్ గుర్తుకమ్మా. జగన్ గారు నాకు ఇచ్చారు, నేను మీకు అందుబాటులో ఉంటాం కదా. మనకి అయ్యే మురుగు నేనేనా చేయండి, నేను చేయండి, నన్ను నమ్మండి, అంతనే పరిష్కారం చేస్తాను. నేను తీసుకెళ్దా? అవును అవును, కాకినాడ జగన్నాథపురం అప్పన్న చాలా స్ట్రాంగ్ లీడర్ ఫిషర్మెన్లో తిరుగుతున్నారనమాట.
దారి ఖర్చు లేవు. ఏ ఊరు ఎరగను, మా గొల్ల కోరేసాను చేసిన కాడి నుంచి అక్కడికి వెళ్ళకు అంతే. నాకు ఇక ఊరు తెలదు.
మీ అమ్మాయినా? అయ్యో,
పడాలోడు అత్తగారు చచ్చిపోతే ఇంట్లో రెండు నెలలు ఉండకూడదని కొడుకు ఉంటే
ముచ్చట్లు. అన్న
వీడియో తీసారా?
అడ్డడ్డిగా
వీడియోయే కావాలి నాకు.
హైదరాబాద్ వెళ్ళారు.
నాకెందుకు?
అదే మాట్లాడు, మీ వాయిస్ వచ్చేది, ఆవిడ వాయిస్.
ఎక్కడికి వెళ్ళకు, మా ఇల్లు అంటే ఎంతో అందరికీ పీకట్ను కొడుకు తీసుకుపోయి గొల్ల మా ఇంటికి వచ్చేయండి.
ముసలమ్మ ముచ్చట్లు.
వద్దులే ఇంకా.
తిరుగుతున్నారు, పట్టుకొస్తున్నారంట కదా, ఇంటికి పట్టుకొచ్చేస్తున్నారంట.
జై జగన్, జై జగన్.
అది
మన కాబోయే సీఎం జగన్ గారే. జగన్ గారికే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జగన్. గీత గారికే మన ఓటు. మన ఆడపడుచుని గెలిపించుకోవాలి, మన సిస్టర్ని గెలిపించుకోవాలి. జై జగన్.
చెప్పండి అమ్మా.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు పిఠాపురం మండలం గోకివాడ గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి కార్యకర్తలు, నాయకులు, సోదరులు, సోదరీమణులు, సర్పంచ్ గారు, అదేవిధంగా ఎంపీటీసీలు, స్థానిక నాయకులు, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ కూడా ప్రజలు స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల పట్ల వారి ఇంటింటికి అందిన మరి లబ్ధి పట్ల వారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి అందరూ కూడా తప్పకుండా ఒకటి నమ్మకం ఏర్పడింది జగన్ గారి మీద, జగన్ గారి ప్రభుత్వం మీద ప్రజలందరికీ నమ్మకం ఏర్పడింది. మాకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా పార్టీలను చూడకుండా అందరూ నేరుగా మాకు పథకాలు ఇస్తున్నారు కాబట్టి మేమందరం జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి వారే స్వయంగా చెప్పడం జరుగుతుంది. అయితే స్థానికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి మురుగు కాలువ సమస్య ఒకటి, చాలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ ప్రజలందరూ. గత కొంతకాలంగా దానికి స్థానికంగా ఉండే నా అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారు ఆ మురుగునీరుకి కాలువకి ఒక సమస్య ఉంది. అదేవిధంగా సాగునీరుకి సంబంధించి ఒక సమస్యను కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రెండు తక్షణం అధికారులతో మాట్లాడి ఆ సమస్య తీర్చడానికి మేము ప్రయత్నించడం జరుగుతుంది. అవి గోకివాడ గ్రామం అంతా ఎప్పుడు కూడా అందరూ చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటారు. ఇక్కడ అందరూ అభివృద్ధికి కూడా సహకరించడం జరుగుతుంది. గతంలో నేను ఎమ్మెల్యేగా కూడా స్కూల్ అప్గ్రేడేషన్ చేయడం, స్కూల్ బిల్డింగ్ కానీ, స్థానికంగా ఉండే టెంపుల్స్కి కానీ, మరి panchayat office కానీ ఆ రోజు కట్టించడం జరిగింది.
Panchayat office,
అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఈ గ్రామాల్లో కొత్తగా గ్రామ కొత్తగా కాలనీస్ కూడా ఉన్నాయి. ఆ
anganwadi
ఏం చేస్తున్నాను?
కాలనీలో సమస్యలు కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది.
వద్దా ఆపు, నేను ఇస్తా.
అంగన్వాడీ బిల్డింగు
buildings, మూడు బిల్డింగ్లు
మూడు షేక్ అయిపోతే పని చేయదు.
బిల్డింగ్స్ మూడు బిల్డింగ్స్ కట్టించాలి, మూడు బిల్డింగ్స్ కట్టించాలి.
నువ్వు నన్ను కదిపేస్తున్నావు, నన్ను కదుపుతున్నావు.
వాటికి అన్నిటికీ కూడా ఏ సమస్యలు అయితే అయ్యి
బిల్డింగ్
మీరే కట్టించారండి మళ్ళీ.
కొంతమందికి చాలా మందికి బిల్డింగ్స్ కంప్లీట్ అయినాయి.
బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది.
కొంతమందికి ముఖ్యమైన ఇన్ గ్రా లబ్ధిదారులకు సంబంధించింది ఏంటంటే ఒక పది నుంచి పదిహేను మందికి ఇళ్ల పట్టాలు మరి కొన్ని సాంకేతిక కారణాల వల్ల పెండింగ్లో ఉన్నాయని చెప్తున్నారు. వాటిని కూడా సవరించి తప్పకుండా వారికి అందజేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి మేమందరం కూడా గోకివాడ గ్రామ ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు చెప్తూ ఓటర్ మహాశయులందరికీ కూడా మేము కోరుతా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గం పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి అన్ని రకాల మన నియోజకవర్గాన్ని సహకరిస్తారు. కాబట్టి వారికి ఒక ఓటు. ఎంపీ అభ్యర్థిగా మీ ఆడపడుచు వంగా గీత పోటీ చేస్తున్నారు, రెండు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం. ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులందరినీ కూడా కోరడం జరుగుతుంది. తప్పకుండా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయండి, జగన్ గారి ప్రభుత్వాన్ని మళ్ళీ ఏర్పాటు చేయండి అని మనవి.